హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Mee Meenu Vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ ఎలా ఉన్నారు కామెంట్ చేయండి. ఈ రోజు అయితే కిచెన్లో మన ఆడవాళ్ళందరికీ చాలా చాలా బాగా ఉపయోగపడే కొన్ని మంచి ఐటమ్స్, అది కూడా అండర్ బడ్జెట్లో. అసలు మనం కిచెన్కి ఏ ఐటమ్ కొన్నా ఒకటికి 10 సార్లు ఈజీగా ఆలోచిస్తాం కదా. సో మనం అలా ఆలోచించకుండా చూసి ఇంతేనా, ఇంత తక్కువ ప్రైస్కైనా ఇంత మంచి క్వాలిటీ ప్రోడక్టా అనిపించేలాంటివన్నీ నెతికి తీసుకొచ్చాను మీ ముందుకి. ఇంకా అస్సలు ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియో వెళ్ళడానికి ముందు మీరు కనుక మన ఛానల్ ఇప్పుడే చూసి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒక్కసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చే అంత కంటెంట్ మన ఛానల్ ఎప్పుడు ఉంటూనే ఉంటుంది. అండ్ ఇక వీడియో స్టార్ట్ చేసేద్దాం. అండ్ ఈ వీడియోకి వెళ్ళడానికి ముందు మీరు ఫస్ట్ టైం చూస్తే ఒక చిన్న లైక్ అయితే చేయడం మర్చిపోకండి, ఓకేనా? వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ మనం అసలు గిన్నెలు తోమింది మనకి అసలు డేనే కంప్లీట్ కాదు కదా. సో దానికోసం అని చెప్పి ఎక్కువ సార్లు సబ్బు ఏదైతే ఉంటుందో అది ఎక్కువ వాటర్లో ఉండిపోయి, మనం ఎంత హై క్వాలిటీ తీసుకున్నా అది వాటర్లో ఉండిపోయి హాఫ్ సబ్బు అలాగే వేస్ట్ అయిపోతుంది. సో దీనికి వచ్చేసి మనము హ్యాపీగా, ఇది నేను ఎందుకు తీసుకున్నానంటే మనకి ఇక్కడ వచ్చేసి మనం చక్కగా లిక్విడ్ వేసుకోవచ్చు. లిక్విడ్ వేసుకోవడానికి ఇక్కడ చక్కగా ఇచ్చారు. అండ్ ఇది పెట్టుకోవడానికి కూడా దీనికంటూ ఒక స్పెషల్ ప్లేస్కి మనం పర్టికులర్గా ఒక సపరేట్గా ఒకటి థింగ్ అనేది తీసుకొని దాంట్లో పెట్టాల్సి ఉంటుంది. సో ఇది అట్లా కాకుండా లిక్విడ్ వేసుకొని మనం చక్కగా క్లీన్ చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి మనం ప్రెస్ చేస్తూ ఉంటే మనకి చక్కగా లిక్విడ్ అనేది బయటకు వస్తుంది. చక్కగా ఈ స్పాంజ్ మనకి చక్కగా ఫ్రంట్ వచ్చేసి స్మూత్ అండ్ బ్యాక్ సైడ్ కొంచెం హార్డ్ అనేది ఇచ్చారనమాట. సో చాలా బాగుంది. మోస్ట్ యూస్ఫుల్ ఐటమ్ అనేది చెప్తాను మన ఆడవాళ్ళకి. 101 రూపీ, 109 రూపీస్ 10 రూపీస్ ఉంది దీని ప్రైస్. 100% క్వాలిటీ, మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. మనకి చాలా కాలం యూజ్ అవుతుంది. చక్కగా లిక్విడ్ అనేది ఇందులో వేసేస్తే మనం హ్యాపీగా ఇట్లాగా యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఇంట్లో మెయిడ్స్ ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా యూజ్ చేయొచ్చండి. ఎందుకంటే వాళ్ళు ఎక్కువ ఎక్కువ సాబున్ అనేది యూజ్ చేసేస్తారు. దానివల్ల అసలు ఎన్ని సబ్బులు అవుతాయి అంటే, అందుకని చెప్పి ఇలాంటి లిక్విడ్ టైప్ తీసుకోండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది మన ఫస్ట్ ప్రోడక్ట్. సో నెక్స్ట్ వచ్చేసి చూడండి, స్మైల్ ఎంత బాగుందో కదా చూడడానికి. అండ్ ఇది ఎక్కడైనా అలా జస్ట్ ఇలా ప్లేస్ చేసుకోవచ్చు. మనం ఏదైనా ఒక పర్టిక్యులర్ ఒక ఏరియాని డెకర్ చేసేటప్పుడు సో దానిపైన మనం ఇలాగా ఎక్కడైనా తీసి పెట్టేసుకోవచ్చు అనమాట. ఇది హ్యాపీగా ఒక ప్లేస్ లో మనం ఇలా నించోబెడితే హ్యాపీగా పొజిషన్ అనేది అట్లా నించుంటది. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇది ఏదైనా ఒక కార్నర్ మనం డెకర్ చేసినప్పుడు హ్యాపీగా పెట్టచ్చు. అండ్ చూసిన వెంటనే స్మైల్ కూడా వస్తుంది. నాకు చాలా చక్కగా అనిపిస్తుంది. కలర్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి. దీనికి ఎలాంటి ఇట్లాగా గ్లూ కానీ అలాంటిది ఏమీ ఇవ్వలేదు. మీరు ఎక్కడైనా అలా ప్లేస్ చేసుకోవచ్చు. లేదు అంటించుకోవాలంటే డబల్ టేప్ పెట్టుకొని మీరు హ్యాపీగా అంటించేసుకోవచ్చు. సో నాకు ఈ డెకోర్ ఐటమ్ కూడా చాలా బాగా అనిపించింది. మీకు నచ్చినా మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు అండర్ బడ్జెట్లో. ఇది కూడా మనకి 100, 120 ఆ ప్రైస్కి వచ్చింది, అంతే తక్కువ బడ్జెట్లోనే వచ్చింది. డెఫినెట్గా ట్రై చేయండి. వుడెన్ వుడెన్ బోర్డ్ అనమాట. వీటిలో స్మైల్ అనే కాదు, డిఫరెంట్ నేమ్స్ కూడా మీరు కస్టమైజ్ చేయించుకోవచ్చు, లేదు డిఫరెంట్ నేమ్స్ కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. చాలా బాగుంది. ఇది మన second item. Next useful product ఇది. అంటే ఏంటక్క ఇందులో యూస్ఫుల్ ప్రోడక్ట్ ఏముంది అనుకుంటున్నారా? ఇదైతే డెఫినెట్ గా యూస్ఫుల్ ప్రోడక్ట్. ఇది ఎలా యూజ్ అవుతుంది అంటే నేను చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి మనకి ఇలా ఉంది కదా, మనము జస్ట్ ప్యాన్ అట్లాగా మనం స్టవ్ పైన పెట్టేసి తీస్తున్నప్పుడు ఒక్కొక్కసారి చాలా వేడిగా ఉంటుంది. హ్యాండిల్ లేకపోవడం వల్ల మనం పట్టుకుని ఎన్నోసార్లు మన చేతులు కూడా కాల్చుకుని ఉంటాం. సో మీషోలోని మనకి బెస్ట్ ప్రోడక్ట్ దొరుకుతుంది. ఇదేం లేదండి, మనకి ఇలాంటివి ఉన్న చోట ఇది మనము హీట్ ప్రొడక్షన్ అనమాట, లైక్ అలా ఉంటుంది. జస్ట్ మనం ఇట్లాగా పుల్ చేసామంటే దీని అంతా వచ్చేస్తుంది అనమాట. ఇది లాగి ఇక్కడ ఏదైతే ఉందో అది దీనికి వస్తుంది అనమాట ఇలాగా. లైక్ చూడండి, నేను మీకు ఇక్కడ చూపిస్తాను. ఇదిగోండి చూసారా, ఇంక ఇది ఇంత ఇంక ఊడిపోవడము రావడం అట్లే ఉండదు. మనం హ్యాపీగా ఇది హీట్ ప్రొడక్షన్ లాగా యూస్ చేసుకోవచ్చు అనమాట. చాలా చాలా బ్యూటిఫుల్ ప్రోడక్ట్ అనేది చెప్తా, మోస్ట్ యూస్ఫుల్ ప్రోడక్ట్ అని చెప్తా. నచ్చితే ట్రై చేయండి. ఎలాగో దీని గురించి చూపించాను, ఇది చూపిస్తున్నాను కదా, మీరు ఇది కూడా తీసుకోవచ్చు. మంచి జల్లెడ అండి, చాలా బాగుంది. దీనిలో ఇది వచ్చేసి జల్లెడ అనమాట, చాలా బాగుంది. ఇది ఏమంటే మనకు వెజిటేబుల్స్ అవి స్టీమ్ చేసుకోవడానికి, ఇంకా ఫిష్ అది కూడా స్టీమ్ చేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఇది చక్కగా స్టీమర్ టైప్ అనమాట, కంఫర్టబుల్ గా ఉంది. మనం చక్కగా పెట్టుకోవడానికి, స్టవ్ పైన పెట్టి స్టీమ్ చేసుకోవడానికి బాగుంది. నాకు అందుకని చెప్పి యూస్ఫుల్ ప్రోడక్ట్ అని అయితే అనిపించింది. ఇది కూడా మనం చక్కగా వెజిటేబుల్స్ కానీ కార్న్ కానీ ఏదైనా స్టీమ్ చేసుకోవడానికి బాగా యూస్ఫుల్ అవుతుంది అయితే నా ఒపీనియన్ అనమాట. ఎవరికైనా లేదు కావాలి అనుకుంటే హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. Stainless steel one time investment, ఒక్కసారి పర్చేస్ చేస్తే ఒక 3 to 4 years మనం చూసుకోగల. That price కూడా వెరీ రీజనబుల్. ఓకేనా? ఇది మన next product, useful product. So మన నెక్స్ట్ బ్యూటిఫుల్ ప్రోడక్ట్ వచ్చేసి ఇదే అనమాట. వేడి వేడిగా మనకి అసలు నాప్కిన్స్ ఎక్కడ పెడతామో తెలియదు అనమాట. వేడి వేడిగా పట్టేసుకుంటూ ఉంటాం. ఇవైతే మీరు మీ కిచెన్ లోని ఒక ర్యాక్ ఖచ్చితంగా హ్యాంగ్ చేసుకోవాల్సిన ప్రొడక్ట్స్ అనమాట. ఎంత స్టీమ్ అయినా కూడా మనం హ్యాపీగా పట్టేసుకోవచ్చు. లైక్ ఇలా చూడండి, మనం చక్కగా పట్టుకోవచ్చు. ఎంత వేడి ఉన్నా కూడా మనకి ఎలాంటి ప్రాబ్లం రాదు. సో ఇది కూడా మన ఆడవాళ్ళ దగ్గర ఉండాలండి, ఖచ్చితంగా ఒకటి పెట్టుకోండి. ఇది 90 రూపీస్ అలా పడ్డాయి రెండు కలిపి, తక్కువ బడ్జెట్లో. ఇది అవెన్ కూడా మనం యూస్ చేసుకోవచ్చు, అవెన్ నుంచి మనం ఏమైనా తీసేటప్పుడు కూడా యూస్ చేసుకోవచ్చు. ఇవి కూడా మోస్ట్ యూస్ఫుల్ ఐటమ్ అని అయితే అనిపించింది. యూస్ఫుల్ అండి, చక్కగా వాష్ చేసుకోవచ్చు, వాష్ చేసి కూడా మీరు పెట్టుకోవచ్చు అనమాట. చాలా బాగుంది ప్రోడక్ట్ అయితే, మీకు యూజ్ అవుతుంది అని అయితే అనుకుంటున్నా. నచ్చితే ట్రై చేయండి. ఇది మన నెక్స్ట్ ప్రోడక్ట్. నెక్స్ట్ వచ్చేసి ఈ ఐటమ్ అనమాట. ఇవి వచ్చేసి సెట్ ఆఫ్ 4 వచ్చాయి. యాక్చువల్గా చాలా మంది ఫ్రిడ్జ్ లోని వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ పెట్టేటప్పుడు ఏం ఆలోచిస్తున్నారంటే ప్లాస్టిక్ లో వేయడం ఎందుకు అని చాలా మంది ఆలోచిస్తున్నారు. బేసిక్ గా ప్లాస్టిక్ లోని వెజిటేబుల్స్ వేసేసి మనం యూస్ చేసినా అంత పెద్ద ప్రాబ్లం అయితే ఏమి ఉండదు. ఎందుకంటే ఫ్రిడ్జ్ లో జస్ట్ స్టోరేజ్ పర్పసే కాబట్టి ఏదైనా కట్ చేసి అందులో పెట్టేసి లైక్ ఫ్రూట్స్ కానీ అట్లాగా హాఫ్ తినేసి హాఫ్ కట్ చేసి అట్లా పెట్టేసి డబ్బా ప్యాక్ చేసి మళ్ళీ తింటే అది మనకి స్టమక్కి కానీ హెల్త్కి కానీ ఎఫెక్ట్ అవుతుంది. సో అందుకని చెప్పి ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారంటే మీషోలో స్టీల్ డబ్బాలు అనేది ప్రొవైడ్ చేశారండి. మనకి ఇది చక్కగా అవెన్లో కూడా పెట్టుకోవచ్చు. ఇది మనకి స్టీల్ టైప్ అనేది ఇలాగా ఇది వచ్చేసి మనకి ఇలా వచ్చిందనమాట. ఇది బ్యాక్ సైడ్ ఇలా, ఇది 300 ml అండి. దీంట్లో 300 ml వరకు పడుతుంది. ఇందులో మనం చక్కగా స్టోర్ చేసుకోవచ్చు. ఫ్రూట్స్ ఏమైనా సగం తిని పెట్టేసిన, వెజిటేబుల్స్ హాఫ్ కట్ చేసి హాఫ్ పెట్టుకున్నా ఎలాంటి హెల్త్ పాడవడం అట్లాంటి ప్రాబ్లం ఉండదు. చాలా బాగుంది. అండ్ ఇది టప్పర్ వేర్ అనేది వచ్చింది అనమాట. సో చక్కగా ఎయిర్ అనేది లోపలికి పోదు, చాలా బాగా మనం స్టోర్ చేసుకోవచ్చు. అండ్ ఇది అవైలబుల్ కూడా పెట్టుకోవచ్చు. ఇది వరకు ప్లాస్టిక్ చూపించాను కదా, సో ఇప్పుడైతే మనకి స్టీల్ కూడా వచ్చాయి, చాలా బాగున్నాయండి. ఇది కూడా ఎవరికైనా కావాలి యూజ్ అవుతాయి అనుకుంటే మీరు ట్రై చేయొచ్చు. ఇవి వచ్చేసి సెట్ ఆఫ్ 4 వచ్చాయి అనమాట. ఈ 4 ఇలాగ క్వాంటిటీ కావాలంటే మీరు పెంచుకోవచ్చు. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ క్వాంటిటీస్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. నచ్చిన క్వాంటిటీ ట్రై చేయొచ్చు. ఇదైతే నాకు చాలా బాగా యూస్ఫుల్ ఐటమ్ అని అయితే అనిపించింది. ట్రై చేయాలంటే ట్రై చేయండి. And next most useful item ఇది కూడా అని చెప్తా. ఎందుకంటే టీ లవర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు టీ పెట్టుకున్నప్పుడు అందులో ఖచ్చితంగా జింజర్ వేస్తారు. జింజర్కి మనకి సపరేట్గా ఒక దాన్ని ఏంటి పీలర్ కాకుండా చక్కగా మనకి ఇక్కడే ఒక స్ట్రైనర్, దాంతోపాటు ఒక పీలర్ కూడా ఇచ్చేసారండి. భలే అనిపించింది నాకు ఇదైతే. నేనైతే అసలు టీ ఇష్టపడను, బట్ ఇష్టపడే వాళ్ళకైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడ నుంచి మనం జింజర్ అనమాట ఒక్కటే మన దగ్గర ఉంటే సరిపోతుంది. చక్కగా మనము జింజర్తో మనం పీల్ చేసేసుకొని చక్కగా ఇందులో నుంచి స్ట్రెయిన్ చేసేసేవచ్చు. టీ అనేది చాలా బాగుంది. ఇది సెట్ ఆఫ్ 2 కాంబో 2 ఇచ్చేసారు. ప్రైస్ 70 రూపీస్ 69 రూపీస్ పడింది అంతే. తక్కువ బడ్జెట్ లో వచ్చేసింది. తీసి పెట్టుకోండి చక్కగా. దానికోసం వెతకడము అట్లా అవసరం లేకుండా ఈజీగా ఒక్క దాంట్లోనే మనకి 2 పనులు కంప్లీట్ అయిపోతున్నాయి. సో ఇది కూడా మన ఆడవాళ్ళకి యూస్ఫుల్ అండ్ టీ లవర్స్ కి యూస్ఫుల్ ఐటమ్ అని అయితే చెప్తా. నచ్చితే ట్రై చేయండి. ఇప్పుడు ఎలాగో టీ గురించి వచ్చింది కాబట్టి టాపిక్, సో నేను కూడా ఇట్లాగే టీ డిఫరెంట్గా ఉంటుంది కదా, ఈ మట్టి వాటిలో ట్రై చేద్దాము. బేసిక్గా నాకు టీ నచ్చదు, కాఫీ ట్రై చేద్దాము అసలు ఎలా ఉంటుందో టేస్ట్ అనుకున్నా. బట్ ఏంటంటే ఇందులోనే ఒక డిసడ్వాంటేజ్, ఇవన్నీ బ్రేక్ అయ్యి వచ్చాయండి. నేను కొన్ని పాట్స్ కూడా ఆర్డర్ పెట్టాను, క్యాన్సిల్ చేశారు. బిర్యానీ చేద్దాము ఒకసారి, అది కూడా చూపిస్తాము, అందులో బిర్యానీ చేస్తే ఎలా ఉంటుంది టేస్ట్. ఎందుకంటే బయట మనం కొనే పాట్స్ కొని ఇక్కడ చాలా తక్కువ ప్రైస్లో వస్తున్నాయి. అసలు క్వాలిటీ ఎలా ఉంటుందో రివ్యూ చేద్దాం అనుకున్నా. సో ఇది చూస్తే మనకి ఇట్లాగా ఫుల్గా బ్రేక్ అయ్యి వచ్చాయి అనమాట. సో నా సజెషన్ ఏంటంటే ఇలాంటివి మీషోలో కానీ ఏ బ్రాండ్లో కానీ ఆర్డర్ పెట్టకుండా చక్కగా మీకు అవైలబుల్ ఉంటే దగ్గరలోని నియర్ బై షాప్స్కి వెళ్ళి పర్చేస్ చేసుకోండి, అదే బెటర్. యాక్చువల్గా ముంబైలో ఉంటాం కదా, మాకు కొంచెం దొరకడం కష్టం. బట్ అందుకని చూద్దామని ఆర్డర్ పెట్టాను. బట్ ఇది క్వాలిటీ అంత బాగా ఏం రాలా. మట్టివి ఇలా వచ్చాయి, చాలా బాగున్నాయి. అండ్ మీలో ఎంతమందికి ఇలాంటివి చూస్తే తినాలనిపిస్తుంది? నాకైతే స్లేట్ పెన్సిల్స్ ఇవన్నీ బాగా తినాలనిపిస్తుంది. ఇప్పుడు దీన్ని చూసినా కూడా నాకు అలా అనిపిస్తుంది. క్లే ఇష్టపడే వాళ్ళు కూడా. ఇదంతా ఐరన్ డెఫిషియన్సీ వల్ల అండి. ఎవరికైనా ఈ ప్రాబ్లం అలా అనిపించిందంటే ఐరన్ టాబ్లెట్స్ వేసుకోండి. సో ఇలా అయితే వచ్చిందనమాట నా సజెషన్ అయితే. ఇవైతే తీసుకోవద్దు, మీషోలో అయితే వద్దు. అండ్ పాట్స్ కూడా రివ్యూ చేద్దామని ఆర్డర్ పెట్టాను అన్నాను కదా, అవైతే క్యాన్సిల్ అయినాయి. నేను మళ్ళీ ఆర్డర్ పెడతాను, అవి కూడా ఎలా వస్తున్నాయి ఏంటి అనేది రివ్యూ చేస్తాను, మీరు చెక్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఫ్రూట్ బాస్కెట్ అనమాట. చక్కగా లీఫ్ డిజైన్ లో ఎంత ముద్దుగా ఉందో కదా, కలర్ కాంబినేషన్ అనేది చాలా బాగుంది. సో ఇదైతే మన నెక్స్ట్ ఐటమ్, చాలా బాగుందండి. చక్కగా ఫ్రూట్ బాస్కెట్ డైనింగ్ పైన ఎవరినైనా గెస్ట్ ఇన్వైట్ చేసినప్పుడు కానీ మన రెగ్యులర్ గా కానీ డైనింగ్ పైన పెట్టుకోవచ్చు. అండ్ ఇది వాషబుల్, చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది. సైజ్ కూడా చాలా బిగ్ సైజ్ వచ్చింది, బోలెడన్ని ఫ్రూట్స్ పట్టేస్తాయండి, హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ మీరు చూసినట్టయితే ఇక్కడ సపోర్టింగ్ కూడా చాలా బాగా ఇచ్చారు మనకి. చక్కగా బేస్ అనేది కింద చాలా బాగా కూర్చుంటది అనమాట. చాలా బాగుంది. ఎవరికైనా కావాలనుకుంటే 100% ఇది కూడా యూస్ఫుల్ ఐటమ్ అని అయితే అనుకుంటున్నా. ఫ్రూట్ బాస్కెట్ ట్రై చేసి చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మంచి స్టీమర్ అండి. నాకు అసలు ఇలాంటివి స్టీమర్స్ ఎన్ని కొన్నా ఇంకా కావాలనిపిస్తుంది. ఇది స్టెయిన్లెస్ స్టీల్ స్టీమర్, బట్ వీళ్ళు ఇచ్చేటప్పుడు ఇక్కడ చొట్టబడింది చూడండి. ఇక్కడ నాకు డెలివరీ వచ్చినప్పుడు ఈ కింద ఇక్కడ ఇలా వచ్చిందనమాట. సో బట్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. అప్పుడప్పుడు ఎప్పుడైనా ఒక్కొక్కసారి అలా అవుతుంది, రెగ్యులర్ గానైతే నేను చెప్పలేను. ఇదైతే చాలా బాగుంది. మనం చక్కగా ఎగ్స్ బాయిల్ చేసుకోవచ్చు, వెజిటేబుల్స్, స్వీట్ కార్న్, ఇంకా మీ ఇష్టం అండి ఏదైనా చక్కగా స్టీమ్డ్ ఐటమ్స్ పెట్టుకున్నప్పుడు ఇది కూడా బాగా యూజ్ అవుతుంది. అండ్ క్లీన్ చేసుకునేటప్పుడు కూడా, వెజిటేబుల్స్ క్లీన్ చేసుకున్నప్పుడు కూడా ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. సో మీరు మల్టీపర్పస్ కింద కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. మంచి స్ట్రెయినర్ అండ్ స్టెయిన్లెస్ స్టీల్ క్వాలిటీతో వచ్చింది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ లో ఉంది. సో నచ్చితే ఆలోచించుకొని హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు, ఓకేనా. ఇది సైజ్ కూడా బాగుంది, కంఫర్టబుల్ గా ఉంది పట్టుకోవడానికి కూడా. సైజ్ అనేది మినిమం సైజ్ అనేది మెయింటైన్ చేశారు, చాలా బాగుంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది డైనింగ్ టేబుల్ పైన చక్కగా వేయడానికి ఈ మ్యాట్ అనేది తీసుకున్నాం అనమాట. సో ఇది మా మమ్మీ వాళ్ళ ఇంట్లోది, ఆల్రెడీ వాళ్ళు తీసుకుని మీషోలోనే తీసుకున్నారు. సో ఎలా ఉంది ఏంటనేది చూపిస్తున్నాను. చాలా బాగా వచ్చిందండి. ఇట్లాగా త్రీ లేయర్స్ లో వచ్చి లీవ్స్ లాగా ఇలా వచ్చిందనమాట. ఎవరైనా వేసుకోవాలి కావాలి అనుకుంటే డైనింగ్ టేబుల్ పైన మీరు ఇలా కూడా ట్రై చేయొచ్చు. నేను నా దగ్గర ఇలాంటిది ఫుల్ మ్యాట్ ఉంది, నేను కూడా మీషోలో పర్చేస్ చేశాను. అండ్ ఇలా half mats, flower design type half mats కూడా ఉన్నాయి, వాటి లింక్స్ కూడా ఇస్తాను. అవి కూడా నేను యూజ్ చేస్తాను పర్సనల్ గా. ఇది కంప్లీట్లీ వాషబుల్ ఫ్రెండ్స్, హ్యాపీగా మీరు వాష్ చేసుకోవచ్చు. చక్కగా డ్రై అయ్యాక మళ్ళీ మీరు మీ టేబుల్ పైన యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగుంది, కంఫర్టబుల్ గా ఉంటుంది అండ్ స్టైలిష్ లుక్ కూడా ఇస్తుంది అనమాట. సో సూపర్ గా వచ్చింది, ఇది కూడా ట్రై చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇది పాట్. మీరు ఎప్పటి నుండో చూస్తున్నారు కదా, యాక్చువల్గా దీనికి ఏంటంటే ఇలా వచ్చింది.
నాన్ స్టిక్ యూస్ చేయదు అన్నారు, బట్ నేను కూడా మీకు రికమెండ్ చేయాలని కాదు, బట్ చూపిస్తాను ఇన్ కేస్ ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉండుంటే. ఇప్పటి వరకు నేను ఐరన్ తీసుకొచ్చాను చాలా వరకు. ఐరన్ కడాయిస్ కూడా, ఐరన్ కడాయిస్, ఇత్తడి కడాయిలు కూడా ఆర్డర్ చేశాను. నేను కావాలంటే స్క్రీన్ షాట్ యాడ్ చేస్తాను. వాళ్ళు ఎందుకు క్యాన్సిల్ చేశారో నాకు తెలియదు. ఇత్తడి కడాయి కూడా మీకు చూపిద్దాం అనుకున్నాను. నేను కూడా ఎక్సైటెడ్ అసలు ఇత్తడి కడాయిలో వంట ఎలా ఉంటుంది అనేది. అమ్మమ్మలు నానమ్మల కాలంలో వాళ్ళు అట్లా వండుకునేవారు, ఇప్పుడైతే ఎవ్వరు చేయట్లేదు. బట్ నేను చూద్దాం చూపిద్దాం అనుకున్నా కానీ అది అవ్వలే, క్యాన్సిల్ అయిపోయింది ప్రోడక్ట్. ఇదైతే నాన్ స్టిక్ ప్యాన్ అయితే వచ్చిందండి. దీనికి వచ్చేసి నాన్ స్టిక్ ఇది కూడా ఇచ్చారు, స్పాచులా ఒకటి వచ్చింది మనకి చక్కగా. ఇంక ఇక్కడ లిడ్ వచ్చేసి గ్లాస్ లిడ్ వచ్చింది. గ్లాస్ లిడ్ పైన మనకి ఇది కూడా ఇలా ఇచ్చారు, బాగుందండి. ఇది కూడా ఫ్రంట్ బ్యాక్ టూ సైడ్స్ కూడా మీకు చూస్తే మీకు ఇలా వచ్చింది, మంచి క్వాలిటీతో వచ్చింది. ఎవరైనా కావాలనుకుంటే హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. మంచి లిడ్తో వచ్చింది. బట్ ఇది నాన్ స్టిక్ 100% నేను నాన్ స్టిక్ని ఎప్పుడు ఎంకరేజ్ చేయను. బట్ ఇంకా ఎవరైనా కావాలి అనుకుంటే ట్రై చేయండి. నేను ఆర్డర్ చేసిన ఇత్తడిది, మట్టిది, ఇత్తడివి అన్నీ క్యాన్సిల్ చేశారు, రాగిది అన్నీ క్యాన్సిల్ చేశారు. నాన్ స్టిక్ ఒక్కటే పంపించారు ఇక్కడికి. మేబీ ఇక్కడికి డెలివర్ అవ్వలేదేమో, నేను మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉన్నాను కదా, డెలివర్ కాలేదేమో. But it's okay. In case ఎవరైనా ఇట్లా నాన్ స్టిక్ ఇంకా కావాలి, అదైతే ఈజీ కుకింగ్ అయిపోతుంది, బ్యాచిలర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళు కావాలనుకుంటే మాత్రమే చూడండి, అంతే. నేనైతే 100% నాన్ స్టిక్ ఎప్పుడు రికమెండ్ చేయను. ఇక నెక్స్ట్ వచ్చేసి నాప్కిన్స్. కిడ్స్ ఉన్న వాళ్ళ ప్రతి ఒక్కరికి ఉపయోగపడే బెస్ట్ ఐటమ్ అనమాట. అది కూడా మనకి 120 రూపీస్ అలా ప్రైస్లో వచ్చి టోటల్ 10 వచ్చాయి అనమాట. వాళ్ళు ఎన్ని తీసుకెళ్ళినా స్కూల్కి తీసుకురారు. మా స్వేచ్ఛ అయితే డెఫినెట్గా స్కూల్కి తీసుకెళ్ళడమే కానీ ఇంటికి తీసుకొచ్చింది ఎప్పుడు లేదు. సో అలాగే మీ పిల్లలు కూడా చేస్తుంటారు కదా, పిల్లలు అంటే అలానే చేస్తారు. సో ఇలా ఒక్కొక్కటి వచ్చేసి 2 2 2 2 వచ్చాయి. హ్యాపీగా ఏ తీసుకున్నా కూడా నాప్కిన్స్ అలాంటివి ఒకసారి వాష్ చేసి పిల్లలకి ఇవ్వండి. ఎందుకంటే వీళ్ళు బల్క్లో అట్లా పెట్టేస్తారు కదా, సో వీటికి కొంచెం డస్ట్ కూడా రావచ్చు. ఇది మన ఫేస్కి ఎప్పుడు పిల్లలు యూస్ చేసేది, ఒకసారి వాష్ చేసి ఇవ్వండి, ఓకేనా. సో ఇది నా సజెషన్, నచ్చితే ట్రై చేయండి. ఇవైతే చాలా బాగా వచ్చాయి, స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్, కిడ్స్కి అయితే కంఫర్టబుల్గా కూడా ఉంటాయి. ఇది మన లాస్ట్ ఐటమ్. సో చూసారు కదా, టోటల్ కొన్నవన్నీ చూపించేశాను. ఏది నచ్చినా మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. నేను వేసుకునే బ్యూటిఫుల్ డ్రెస్ మీషోలో పర్చేస్ చేసింది, ఇది కూడా చాలా బాగుందండి. లింక్స్ అన్ని డిస్క్రిప్షన్ ఉంటే చెక్ చేసేయండి. Thank you for watching. Bye.